Medak జిల్లాలో కురిసిన భారీ వర్షాలకు ఏడుపాయల దగ్గర వరద పోటెత్తుతోంది. వనదుర్గమ్మ ఆలయాన్ని భారీ ఫ్లడ్ ముంచెత్తింది. ప్రధాన ఆలయంతో పాటు అన్నదాన సత్రాలు జలమయమయ్యాయి. వరద ఎఫెక్ట్తో ఏడుపాయల పరిసర ప్రాంతాల్లో అధికారులు అలర్ట్ ప్రకటించారు. వరద ముప్పుతో సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని హెచ్చరికలు జారీ చేశారు. మెదక్ జిల్లాలో కురిసిన భారీ వర్షాలకు ఏడుపాయల దగ్గర వరద పోటెత్తుతోంది. వనదుర్గమ్మ ఆలయాన్ని భారీ ఫ్లడ్ ముంచెత్తింది. ప్రధాన ఆలయంతో పాటు అన్నదాన సత్రాలు జలమయమయ్యాయి. వరద ఎఫెక్ట్తో ఏడుపాయల పరిసర ప్రాంతాల్లో అధికారులు అలర్ట్ ప్రకటించారు. వరద ముప్పుతో సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని హెచ్చరికలు జారీ చేశారు.